మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
అయ్యప్ప స్వామి వారి మహాపడి పూజ కార్యక్రమానికి మన హిందూ వాహిని ఛానల్ గురించి రెండు వివరాలు మాట్లాడడానికి మన ఫిలిం డైరెక్టర్ కోడి రామకృష్ణ గారు రెండు వాక్యాలు చెప్పగలరని కోరుతున్నాము.
ఈ ప్రపంచంలో ఎన్ని అలజడులు ఉన్నా ఈ ప్రపంచం ఇంకా హాయిగా ఆనందంగా ఉందని కారణం భక్తి. ఆ భక్తి కోసమే ఈ ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంది. ముఖ్యంగా మన భారతదేశం, భారత్ భారతదేశంలో ప్రపంచంలో ప్రథమ స్థానం భక్తికి. ఇలాంటి దాన్ని ప్రమోట్ చేస్తున్నందుకు హిందూ వాహిని యూట్యూబ్ ఛానల్ వారికి నేను ఎంతో కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ఛానల్స్ ఉంటేనే భక్తి అనేది ప్రజల దాకా చేరుతుంది. ఇలాంటి ఛానల్స్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, చూడండి. ఈ నెంబర్ వన్ అయితే దేవుడు మీ పక్కనే నెంబర్ వన్ గాడ్గా ఉంటారు. అందుకే ఈ ఛానల్ని నేను అభినందిస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ముషీరాబాద్ స్థానిక శాసనసభ్యులు లక్ష్మణన్న గారికి స్వాగతం, సుస్వాగతం. స్వామి ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
తులసి.
గులాబీ
జెమినీ కాలనీ ఈ యొక్క మహంకాళి పోచమ్మ దేవాలయంలో ప్రతి ఏటా జరుపుకునేటువంటి అయ్యప్ప స్వామి పూజలు ప్రజల్లో ఒక భక్తి విశ్వాసం పెంపొందించేమే కాకుండా ఆధ్యాత్మిక చింతన, ప్రతి ఏటా రోజు రోజు భక్తులు ఈ యొక్క అయ్యప్ప స్వామి యొక్క విశ్వాస పాత్రలు అవుతున్నారు. ఈనాటి యాంత్రిక జీవితానికి మనిషికి కావాల్సింది మనశ్శాంతి, ఆధ్యాత్మిక చింతన సాధ్యమని నిరూపితమవుతుంది. ఎంతో భక్తి శ్రద్ధలతోని ఇవాళ అకుంఠిత దీక్షతో స్వాములు మరి నలభై ఒకటి రోజులు వారు ఉపవాసాలు ఉంటూ దీక్ష చేపట్టి ఈ ప్రాంగణంలో కూడా నలభై ఒకటి రోజులుగా నిత్యాన్నదాన కార్యక్రమం చేపట్టడం నిజంగా అల్పాహారం మరి నిర్వాహకులను అభినందిస్తూ ఆ భగవంతుని యొక్క కృప ఆశీస్సులు అందరికీ కూడా కల్పించాలని మరి హిందూ వాహిని టీవీ ద్వారా నేను ఆ భగవంతుని ప్రార్థిస్తాను.
దీపం దర్శయామి దీపాంతరముద్ధాచ సమర్పయామి. నైవేద్యం దదాతి. అపహార నైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే పాదం సమర్పయామి. ఉత్తరాం సమర్పయామి. వృక్షాలయాం పాదో వృక్షాలయాం గృహదుర్తం సమర్పయామి. తాంబూలం భోగీఫలయస్య కర్పూరే నాగబళేదలేతో ముక్తాజనావాన షోడశోపచార పూజా చ భగవాన్ సర్వాత్మకాదరం శ్రీ ఆవాహయామి. ఆవాహయామి. నవరత్నగదయం సమర్పయ. మహేరణాయ చక్షసేయ వస్యపదమోహరస తస్య భాజయదేహనావడధిరమాద్రస్మాద్రంగమా భవ ప్రదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే యామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. శంభవే నమః. వినాగ్నే నమః. శశిశేఖరాయ నమః. వామదే సామప్రియాయ నమః. సర్వమయాయ నమః. త్రయీమూర్తే నమః. యజ్ఞమయాయ నమః. సోమాయ నమః. పంచవక్త్రాయ నమః. సదాశివాయ నమః. విశ్వేశ్వరాయ నమః. వీరభద్రాయ నమః. పరమేశ్వరాయ నమః. త్రిపున్న భవానీశంకరదేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. ధూపమాగ్రపయామి. వనస్పతిర్భవేద్వ్యే నానాగంధేషం నిఖిలోపాహార నైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే మహాదేవ హర. అథ భగవానే నాగరాజానే వాసరే పందమ్మలవాసరే పంబాశివే పందళరాయ కుమారనే వావరమూర్తి మోహినే సుందరే మణికంఠ దైవమే కలియుగ వరదనే సర్వరోగ నివారణ సుందరము.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
శ్రీరామ శుభకరుడు సురచిరుడు భవకరుడు భగవంతుడు కందాల గుణనిధుడు కందాగనాథుడు ఎవరు? అలరారు అందాల చతురుడెవరు? ఆనందనందనుడు అమృతరస చంద్రుడు రామచంద్రుడు ఎవరు? శ్రీరామ కోదండ రామ. సీతారామ ఆనంద రామ. ఏ వెలుగులో ఏ వెలుగు ఏడేడు లోకాలకే ఏ వెలుగు మింటూ ఇలను నిలుపు, ఏ వెలుగు నిఖిల కళాలు ఏ వెలుగు నిగమ నిగమాలై ఏ వేల్పు నింగి నేలను
స్వామి అయ్యప్ప అయ్యప్ప
ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప,
నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
పుట్టతేనే తెచ్చినాము అయ్యప్ప,
పుట్టతేనే తెచ్చినాము అయ్యప్ప,
నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప.
నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప.
నీలకంఠ తనయుడా అయ్యప్ప, నీకు లాల పోసి జోల పాడేమయ్యప్ప.
నీలకంఠ తనయుడా అయ్యప్ప, నీకు లాల పోసి జోల పాడేమయ్యప్ప.
సామి అయ్యప్ప అయ్యప్ప,
పంచామృతం తెచ్చినాము అయ్యప్ప,
నీకు అమృతాభిషేకమయ్యా అయ్యప్ప.
నీకు అమృతాభిషేకమయ్యా అయ్యప్ప.
శ్రీగంధం తెచ్చినాము అయ్యప్ప,
శ్రీగంధం తెచ్చినాము అయ్యప్ప,
నీకు గంధాభిషేకమయ్యా అయ్యప్ప.
నీకు గంధాభిషేకమయ్యా అయ్యప్ప.
సాములంత గుంపు గుడి అయ్యప్ప, నీకు స్నానాలు చేయించిరి అయ్యప్ప.
సాములంతా గుంపు గుడి అయ్యప్ప, నీకు స్నానాలు చేయించిరి అయ్యప్ప.
అయ్యా అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప, మా అభిషేకమందుకోరా అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప, మా అభిషేకమందుకోరా అయ్యప్ప.
అభిషేకమందుకోరా అయ్యప్ప, మమ్ము ఆలించి ఏలుకోరా అయ్యప్ప.
అభిషేకమందుకోరా అయ్యప్ప, మమ్ము ఆలించి ఏలుకోరా అయ్యప్ప.
మాజీ అయ్యప్ప దైవమే, ఓం శ్రీ స్వామి అయ్యప్ప దైవమే. శబరిగిరీశం శ్రీ మనసా స్మరామి. శ్రీ గోపాల మనసా స్మరామి. శ్రీ ధర్మశాస్త్ర శిరసా స్వామి.
నిన్ను విడిచి ఉండలేనయ్యా, మర్చిపోనయ్యా, నిన్ను విడిచి ఉండలేనయ్యా.
వెంటనే హిందూ వాహిని ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఇందులో అప్లోడ్ చేసే వీడియోలను లైక్, కామెంట్ అండ్ షేర్.